chandrababu సార్ వస్తున్నాడంటేనే ఇంకా సర్దుకోవాల్సిందే. ఆవో, ఇది మీరు ఇన్నది నిజమే, నేను చెప్పింది నిజమే. chandrababu సారు అదేనోళ్ళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu naidu సారు అధికారులకు దడ లేపుతున్నారు. ఆయన పర్యటనలు అంటేనే అధికారులు అడలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఏ సమాచారం అందుతారో, ఎప్పుడు ఏ ఆదేశాలు జారీ చేస్తాడో తెలవక టెన్షన్ కు అనుక్షణం అల్లాడిపోతున్నారు అధికారులు. ఇక ఇంకా ముచ్చట పురాగా తెలవాలంటే జనంతా లోపలికి పోవాలి మనం. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టినటువంటి chandrababuకు ఇప్పటి chandrababuకు అసలు పొంతనే లేదు. పూర్తిగా వైలెంట్ గా మారిపోయిండు. ఆయన చెప్పినట్టుగానే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని నేడు చూడబోతున్నారు, జాగ్రత్త తస్మాత్ అని వార్నింగ్లు ఇస్తున్నారు. బీ కేర్ఫుల్ అంటూ గట్టిగా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు అధికారులు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి, ఏమాత్రం ఎటమటం తేడా వచ్చిందో మీ బతుకులు బస్టాండ్ల బఠానీలు అమ్ముకోనికి కూడా పనికిరావు, జాగ్రత్తగా ఉండాలి chandrababu తోడి అని గదగద వణికిపోతున్నారు అధికారులు. నాడు సీఎంగా chandrababu naidu అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు చాలా దూకుడుగా పోయేటోడు, ఆకస్మిక తనిఖీలు చేసేటోడు, అధికారులను నిద్రపోనిచ్చేటోడు కాదు. దీంతో పాటు సస్పెన్షన్లు కూడా ఎక్కువనే చేసేటోడు. నిర్లక్ష్యంగా ఎవరన్నా ఉన్నారు పని చేస్తున్నారంటే ఊకునేటోడే కాదు. ఇక అప్పట్లోనైతే chandrababu సారు వైద్యం, విద్య వంటి విషయాల మీద ప్రధానంగా దృష్టి పెట్టేటోడు. అప్పట్లో chandrababu naidu సారు వస్తున్నాడని అంటేనే గుండె పోటుకు గురైన అధికారులు కూడా అనేక మంది ఉన్నారన్న దాంట్లో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన విషయమే లేదు. ఇక ఆ తర్వాత ఆయన కొంత దూకుడు తగ్గించిండు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పైనే దృష్టి పెట్టుడుతోని కొంత అధికారులు మళ్ళీ ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బేరీజ్ చేసుకుని అప్పుడు ఆయనతోని పనిచేసిన వాళ్ళు మాత్రం ఏమంటున్నారంటే నాటి chandrababu naiduను అధికారులు గుర్తు తెచ్చుకొని మరీ గదగద భయపడి వణికిపోతున్నారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మాత్రం నిధులు పుష్కలంగా ఉండేటి, చెప్పిన పనులు వెంటనే అయ్యేటి, ఇచ్చిన ఆదేశాల మేరకు అమలు చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు నిధులు లేవు, దీంతో పైసలు లేకుండా ఏం చేయాలని చెప్పి అధికారులు ప్రశ్నించే పరిస్థితికి వచ్చింది. అయినా చంద్రాల సార్ను నేరుగా నిల్చొని పైసలు లేవు సార్, డెవలప్ ఎట్లా చేస్తాం, గద్దే గిద్దే అని అంటారు, మాతోని ఏడైతుంది అని ప్రశ్నించే ధైర్యం కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకు లేదని చెప్తున్నారు. అయితే మనం ఇక్కడ ఇంకో ముచ్చట చెప్పుకోవాలి. chandrababu పాత ముఖ్యమంత్రిగా మారితే తప్పులేదు, కానీ అదే సమయంలో అధికారులు ఒకవేళ పనులు చేయలేకపోతే మాత్రం గల కారణాలను కూడా ఆయన కనుక్కొని మరీ ఫైర్ అవుతాడు. నిన్న నెల్లూరు జిల్లాకు పోయినటువంటి chandrababu అక్కడ అధికారుల మీద గట్టిగానే ఫైర్ అయ్యిండు. అధికార వర్గాలలో దీని మీద బాగానే చర్చలైనాయి. ప్రజల పన్ను సొమ్ముతో జీతాలు తీసుకుంటున్న అధికారులు, ఉద్యోగులు కనీసం సమస్యలను అడ్రస్ చేయకుండా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉండు టీడీపీ నేతలు తప్పు వాడుతున్నారు. chandrababu వార్నింగ్ ఇచ్చిన దాంట్లో తప్పేమున్నది? అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తేనే కదా ప్రజా సమస్యలు తీరుతాయి. అసలు మీరు ఏమనుకుంటున్నారు? జగన్ పాలన ఉన్నట్టు వైఎస్ఆర్సీపీలో ఏదైతే అదైంది, ఎప్పుడో తప్పుడు వచ్చినాం ఆఫీస్కు, ఎట్లయితే అట్లా అంటాం, ఉంటే ఉంటాం, పీక్తే పీక్తాం అన్న సందంగా ఉంటే మాత్రం ఖబర్దార్, మీ ఉద్యోగాలు పోవుడే కాదు, తీసుకుపోయి మీరు తప్పులు చేసినట్టు నిజం నిరూపణ అయితే బొక్కల దోత్తరు. జైల్లో కూర్చొని పల్లీలు బఠానీలు బుక్కుంటా ఊచలు లెక్క పెట్టాలి అని గట్టిగానే వార్నింగ్ ఇస్తున్న టీడీపీ శ్రేణులు.
కానీ ఏదేమైనా chandrababu సారు ఆయన మార్కు పాలనతోని దడబుట్టిస్తున్నాడు అధికారులల్లా, ఉద్యోగులల్లా, ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలల్లా. ఏదేమైనా chandrababu సార్ అంటే chandrababu సారే, ఆయన వచ్చిండంటే పని అయిపోతుంది, కథం సాలు మాకు అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు.